హలో గాయస్, kakarakaya చేసేద్దామా? అమ్మో కాకరకాయనా, చాలా చేదు ఉంటుంది, వద్దొద్దు అని అంటారా? లేదండి, ఇలా చేసుకోండి. kakarakaya వద్దన్న వాళ్ళు కూడా అబ్బా ఏమన్నా ఉన్నదా, ఫేవరెట్ అయిపోతుంది kakarakaya అని అనేస్తారు. ఇప్పుడు కాకరకాయలు తీసుకొని కొంచెం సాల్ట్, పసుపు వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా ఒక వన్ అవర్ తర్వాత ఇలా పిండేస్తే వాటర్ వచ్చేస్తాయి. అందులో నుంచి గింజలు తీసేసుకొని పక్క పెట్టుకోవాలి. ఒక కడాయిలో two table spoon of oil వేసేసుకొని ఈ కాకరకాయలు అందులో వేసుకొని చింతపండు కర్డ్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక ఇరవై నిమిషాలు ఉడకనివ్వాలి. ఇరవై నిమిషాల తర్వాత తీసేసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ పోసుకొని శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేసేసుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇవన్నీ అందులో వేసుకొని సాల్ట్, కారము, ఎల్లిపాయలు, చింతపండు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని
kakarakaya అందులో వేసేసుకొని చింతపండు తీసేసుకోవాలి అందులో నుంచి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని కొంచెం ఒక పది నిమిషాల పాటు ఉడకనివ్వాలి. kakarakaya గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం మిక్సీ పట్టిన అందులో వేసేసుకొని కొద్దిగా బెల్లం వేసేసుకొని fry చేసేసుకోవాలి. అయిపోయింది.
స్మెల్ అయితే అబ్బబ్బబ్బా ఏమన్నా ఉంటుందా? మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్, సపోర్ట్ చేయండి. బాయ్.